హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను రాగి దోశలు అయితే వేస్తున్నానండి. ఇవి ఎట్లా వేయాలనేది ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, చూడండి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు రాగి పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకుని ఇవన్నీ మిక్స్ చేసేసి నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ అయితే దోశలు చేశానమాట అండి. సో ఇదిగోండి, ఇట్లయితే దోశలు బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. పిల్లలు ఇంట్లో రాగి జావా, రాగి సంకటి తినరు అనుకున్నప్పుడు మనం ఇట్లా ట్రై చేయొచ్చు అనమాట. ఇదైతే పల్లీల చట్నీ, అల్లం చట్నీ, ఏ కాంబినేషన్ అయినా బాగుంది. అయితే ఇంట్లో నేను పల్లీల చట్నీ చేసి కొంచెం కారపొడి ఉంటే దాంతో తినేసామన్నమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్ట్గా కలర్ఫుల్గా వచ్చినాయండి. సో the short video మన ఛానల్లో ఉంది, కావాలంటే అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసామండి. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా ఒక చిన్న హెయిర్ కేర్ గురించి కూడా నేను ఒక చిన్న వీడియో చేశాను, అది కూడా మన షార్ట్స్లో ఉంది చూడండి. నేను ఏమి వాడి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనేది. ఫస్ట్ అయితే కొంచెం మెంతులు తీసుకున్నానండి. ఆ మెంతుల్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నె అయితే ఫస్ట్ వాటర్ లేకుండా క్లీన్గా ఉండాలి, తడి లేకుండా. దాంట్లో కొంచెం మెంతులు తీసుకున్నాను. తర్వాత మందార పువ్వులు అనమాట. ఈ మందార పువ్వులు వచ్చేసి ఒంటి రేకే మాత్రమే వాడాలండి. నేను ఇక్కడ తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను ఏంటి అనుకోవచ్చు, నేను ఎవ్రీ మంత్ కాసుకుంటానండి. సో హాఫ్ లీటర్ వరకే నేను కాస్తాను, తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ కాసుకుంటాను అనమాట. కొంచెము తులసాకులు వేసాను, గుంటకర్రలాకు వేసాను, ఇది వచ్చేసి గోరింతాకును కరివేపాకు వేసామన్నమాట. ఇవన్నీ హెయిర్కి చాలా అంటే చాలా మంచిదండి. అలాగే ఒక నిమ్మకాయ అనమాట. కాయని అట్లా మనం వేసేయచ్చు పిండకుండా కూడా, డాండ్రఫ్ లేకుండా ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి అలోవెరా అండి. అలోవెరాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయాలి. అంటే అలోవెరా తీసుకున్నప్పుడు ఎల్లో కలర్ ఇట్లా క్రీమ్లా కారుతుంది, అది మొత్తం లేకుండా క్లీన్ చేసి కడిగేసి ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేసి నేనైతే ఇట్లా ఆయిల్లో వేసేస్తాను అనమాట. మన దగ్గర ఉంది అనుకుంటే కొంచెం ఆముదం కూడా వేసుకోవచ్చు అండి. ఇదిగోండి హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నాను నేను. ఆయిల్ అయితే ఇప్పుడు పోసేస్తున్నాను అనమాట. ఇలా పోయటం వల్ల అవన్నీ ఆకులన్నీ కూడా తడుస్తాయి. కొంతమంది ఏంటంటే ఆయిల్లో ఇవి వేస్తారు, ఎలా వేసినా పర్లేదు, కానీ ఇట్లా పైనుంచి పోయటం వల్ల ఏంటంటే అవన్నీ కూడా తడుస్తాయి అని చెప్పేసి నేను అన్నీ ముందు తీసుకుని తర్వాత నుంచి అవి పైనుంచి పోస్తాను అనమాట. దీంట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం మనం ఆముదం కూడా తీసుకోవచ్చు అండి. ఇట్లా బాగా కాగాలి అనమాట. ఎంతవరకు అంటే మనకి ఆ ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతుందండి, అప్పటి వరకు కాసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసి ఇదిగోండి ఈరోజు అయితే బయటకు వచ్చేసాను. ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే ఈరోజు మా నాన్నగారు చనిపోయిన రోజు అండి, సంవత్సరీకం అనమాట. సో అందుకని దండలు అవి కొనుక్కు రావడానికి అయితే బయటకు వచ్చాము. దండలు అవి తీసుకున్న తర్వాత మా అమ్మగారు, నేను, మా అక్క కలిసి అయితే సమాధుల దగ్గరికి వెళ్ళామండి దండ వేయడానికి. ఇదిగోండి మా అమ్మగారు బాగా ఎండ అనమాట. ఆ రోజు 10:30 11 అయిపోయింది, బాగా ఎండగా ఉంది. ఇంక ఇక్కడైతే మా అమ్మ దండ వేసింది. యాక్చువల్గా ఏం చేశారంటే ఇక్కడ మా అమ్మ మా నాన్నగారితో పాటు మా టోనమ్మకు కూడా దండ తీసుకుందనమాట. ఇద్దరి పక్క పక్కనే ఉంటే కొంచెం దగ్గరగానే సమాధులు. సో ఇద్దరికి దండ వేయాలి నా మనవడికి కూడా అని చెప్పేసి 2 దండలు తీసుకుని వచ్చింది. నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఆ మొక్కల్లోంచి మా అక్క వెళ్ళడానికి అయితే టైం పట్టింది. సో ఆ తర్వాత అయితే ఇంకా ఇద్దరు కలిసి 2 సమాధులకి కూడా దండ వేసేసారండి. అయితే చాలా ఏంటంటే ఎండగా ఉండటం వల్ల ఎక్కువ మంది అయితే వెళ్ళలేకపోయాం. మేము ముగ్గురు మాత్రమే వెళ్ళామన్నమాట. అందులో మా అన్నయ్య కూడా లేడు. మా వదిన వాళ్ళ నాన్నగారు చనిపోతే ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. అందుకని రాలేదు. సో మా ఫ్యామిలీ మాత్రమే వెళ్ళి ఇలా దండేసి ఇంకా కొంచెంసేపు ప్రేయర్ చేసుకుని అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే ఫస్ట్ ఈ సమాధి అయితే మా నాన్నగారిది, ఆయనకైతే దండేసేసారు. తర్వాత వచ్చేసి ఇంకా బాబు దగ్గరికి వెళ్ళి బాబు సమాధికి కూడా దండేశారన్నమాట. ఇంకైతే ఇక్కడ మనం టైల్స్ ఇంకా అంటించాలి, కొంచెం వర్క్ ఆగిపోయిందనమాట. నెక్స్ట్ ఇయర్కి అయితే టైల్స్ అయితే అంటించేయాలని ప్లాన్ చేస్తున్నాను. సో ఇదైతే మా పెద్ద బాబు సమాధి అనమాట. ఇంకా అక్కడ కూడా దండ అయితే వేసేసారు. వేసేసిన తర్వాత ఇంకా ఎండలోనే మేము ఇంటికి వచ్చేసాము వెంటనే. ఇక్కడ ఫ్లవర్స్ అవి పెడుతున్నారు అనమాట. అయితే మొత్తం ఇంకా సున్నం వేద్దామంటే టైల్స్కి మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి సున్నం కూడా వేయించుకుని ఇంకా అట్లా ఉంచేసాము. నెక్స్ట్ ఇయర్కి మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేయించాలి, సెకండ్ ఇయర్ కాబట్టి చేయకూడదు అని చెప్పి అన్నారు. ఇదిగోండి ఇంకా ఇలా ప్రేయర్ చేసేసుకుని ఇంక ఇక్కడ నుంచి అయితే మేము వచ్చేసాము. ఈరోజు అయితే ఇంక ఇట్లా గడిచింది. ఇట్లా ఇంటికి వెళ్ళి కూర్చున్న కొంతసేపటికి మాకైతే ఒక సడన్ సర్ప్రైజ్ లాగా అనిపించింది అనమాట. ఇదిగోండి బెస్ట్ గార్డెనర్ అవార్డు తీసుకున్న ఆ మల్లేశ్వరి గారు అయితే మా ఇంటికి సర్ప్రైజ్గా వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎగ్జామ్స్ రాయడం కోసమని కైకలూరు వెళ్తున్నారంట డైలీ. ఇంకా ఆ రోజు అయితే మాకు సర్ప్రైజ్గా ఇంటికి వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఒక 10 మినిట్స్ కూడా లేరండి. నేనైతే ఆవిడతో కొంచెం వీడియోస్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఆవిడైతే అసలు అంతసేపు లేరు, మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయారు. అయినా సరే వచ్చి మా ఇంటికి వచ్చి మాకు కనిపించడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ అయితే ఆ రోజు ఈవినింగ్ ఇదిగోండి వాకింగ్కి వెళ్తుంటే మంచి వ్యూ అయితే కనిపించింది. చూసారా సీనరీ ఎంత బాగుందో కదండి. ఇదిగోండి మేము ఈ రోడ్లో డైలీ అయితే కొంచెం ఒక 20 మినిట్స్ అట్లా ఒక 2 కిలోమీటర్స్ వాకింగ్కి వెళ్తాం. 2 డేస్ మొక్కలకి నీళ్ళు పోయేటప్పటికి మొక్కలన్నీ డల్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ప్రతి నిత్యం ఎండలో ఉండే మొక్కలు కదండి ఇవి, అలా అయిపోయినాయి. ఎప్పుడు ఫ్యాన్ల కింద ఏసీ కింద ఉండే మనమే అమ్మో అనుకుంటున్నాం. బట్ ఇవైతే పాపం ఎప్పుడు 24 గంటలు ఎండలోనే ఉంటాయి కదండి, పాపం ఎట్లా అయిపోయినాయో. ఇంక ఇప్పుడు అయితే ఈవినింగ్ అయితే మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసేసాను. ఆకుకూరలు అన్నీ వేసాం కానీ ఎండలకు మొత్తం పోయినాయండి. మళ్ళీ అయితే వర్షాలు పడ్డాక వేద్దామని అయితే అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ ఇది ఈరోజు అయితే ఇట్లా గడిచిందనమాట. అయితే ఇంకా ఏమేమి మొక్కలు పెట్టాలి, కొనుక్కురానా వద్దనేది ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇంత ఎండలో మనం మొక్కలు పెట్టినా కూడా అవి సర్వైవ్ అవ్వకపోతే మనకైతే చాలా బాధ వేస్తుంది. ఒకటి బంతి కలర్ అయితే చాలా బాగుందండి. ఇదేదో నాటు రకం మట్టి గంట. ఇవి చూసారా కలర్ అన్ని కలర్స్ కలిపి ఒకే చోట పెట్టారండి. నాచు ఎంత బాగా వచ్చినాయి కదా, మాస్ రోస్ అంటారు కదా, అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లోనే. సో ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లాగే ఇప్పుడైతే ఎక్కువ మ్యూజిక్ అనేది యూట్యూబ్లో యాడ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి షార్ట్స్ కానీ లేదంటే వ్లాగ్స్ కానీ మ్యూజిక్.